మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 wheeler, 3 wheeler, 4 wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను.
వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. Ashok Leyland Dost అండి. ఫ్రంట్ కట్టలో పవర్ స్టీరింగ్ బండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2014 అండి. 2014 11 నెలల్లో వచ్చింది బండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 1వ నెల 2015లో రిజిస్ట్రేషన్ జరిగింది. పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయన్నాడు ఓనరు. వివరాలు కూడా రాసి పెట్టాను. వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది, గమనించండి. ఇన్సూరెన్సు 31వ తారీఖు 11వ నెల 2024 సంవత్సరం దాకా ఉందండి. క్వార్టర్ ట్యాక్స్ ఫోర్స్లో ఉంది, ఫిట్నెస్ ఫోర్స్లో ఉందన్నారు. అవి డేట్లు మటుకు చెప్పలేదు. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 3,27,000 కిలోమీటర్లు తిరిగిందండి. బండి రేట్ వచ్చేసి 2,80,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేట్ తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే నా ఫోన్ చేయండి, నేను ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు అనకాపల్లి దగ్గరలో ఉందండి ఈ బండి. మీకు ఇంకా వేరే బండ్లు కావాలంటే యూట్యూబ్లో కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ చూసి ఎవరైనా అమ్మేవాళ్ళు బండి ఫోటోలు నాకు పెడతారు, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు నచ్చితే కొనుక్కోవచ్చు.